అదే ఇంటి నుంచి ఎప్పుడెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే. చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా! మీరెప్పుడు మరి బాధపడలేదా?
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, ఎళ్తూ ఉండేవాడా? ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళా?
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవారా?
ఇలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి, పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడుతుంటారు.
ఎప్పుడు
ఎప్పుడు ఆడలే.
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు 'బిగ్
నేను
నిన్న
బాస్‌లోని'.
వాళ్ళ డాడీ గారు
ఏడుస్తున్నాడంటే ఇప్పుడు
అదే కాదు,
గురించి
బాధ ఉంటుంది కదండి.
ఆ!
నేను
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట. అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది.
హ్మ్.
మీరేమంటే అన్నారు కానీ
హ్మ్.
అది చాలా
ఇప్పుడు బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళు తెలుసు, నాగార్జున గారు తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ తల్లి తండ్రి ఎంత బాధపడతారు చెప్పండి.
హ్మ్.
మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నేనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడని ఏం కాదు కదా.
హ్మ్. అవును.
ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
అవును. హ్మ్. అవును. మీరమ్మా? బాధపడ్డారా?
మేము బాధపడ్డాం.
ఏడ్చారా?
ఎందుకు బాధపడ్డాను?
బాధపడు.
దీనికి గూడా సైలెంట్‌గా ఉండి నవ్వుతారేంటమ్మా?
ఏ
<chuckles>
ఆ!
మేము
మీరేమనుకున్నారు మామూలుగా అది చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గున్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను. పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఏంటి అని బాధపడ.
ఆ! ఓకే. ఎవరెవరు
ఇప్పుడు కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
బాధొస్తుందా? అయ్యయ్యో! అందుకే ఆపుకుంటున్నారా? ఆ! మాట్లాడరా మీరు నార్మల్‌గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
ఎక్కడ మాటలు
ఏం పర్లేదు మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఏమీ లేదు, పిల్లాడిని చూసి కొంచెం బాధ వచ్చింది.
సిగ్గుగా ఉందా? బాధొచ్చిందా? మరి ఏడ్చారా లోపలికెళ్ళంగానే?
ఏడుపు.
ఏడుపేం రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకారమైన బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే సరిగ్గా సంథింగ్ ఏదో జరిగింది.
హ్మ్.
సగవాళ్ళు ఎప్పుడు సర్వే అవ్వవు.
హ్మ్.
ఏ ఫ్యాక్షన్లో కూడా ఈ చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా వారి మనిషి కోసమే అని కాస్త అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మా సినిమా చేసిన ఎప్పుడు చూశానంటే నేను వాయిస్ పంపించాను.
హ్మ్.
వాయిస్ పంపించినప్పుడు చేశాడు.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా పవనం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్తూ
అందులో ఇప్పుడు యారు.
అదే ఇప్పుడు అమ్మగారు కూడా ఏడుస్తున్నారు. ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్‌లో?
కొంచెం బాధ అనిపిస్తుంది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
సరే మీరు ఏడవకండమ్మా. అదంతా జనాలంతా చూస్తున్నారు కాబట్టి, ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి, జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి. అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే, ఏదైనా మన మంచికే అని ఎలా అంటారో, ఏది జరిగినా అది మన మంచికే అన్నట్టు తీసుకోవాలి. మీరే పెద్దోళ్ళు. నేను మీకు చెప్పే అంత ఇది కాదు. జస్ట్ చెప్తున్నాను అంతే.
చెప్పేంత ఇదేని కాదు.
కానీ అలా మోకాళ్ళ మీద చాలామంది బాధ కలుగుతుంది.
ఆ! అవునవును.
చదువుకున్నారు కదా, వయసు కూడా,
మా వాళ్ళందరూ బాధపడ్డారండి.
అవునా?
ఒకళ్ళేంటి మొత్తం అందరూ బాధపడ్డారు.
హ్మ్.
వయసు వాళ్ళు కూడా నా దగ్గర చాలామంది చేశాను అలాగని అది చాలా తప్పది, అది చేసే చిన్న అంతలో శక్తి వేశారు, ఫ్యాషన్ సానుభూతి పెరిగింది, అది సంతోషపడ్డాను.
హ్మ్. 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 హ్మ్.
వారి మంచితనం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా మంచితనం తెలుసుకున్నారు కదా అని చెప్పి సంతోషపడ్డాను.
హ్మ్.
సరిగ్గా
హ్మ్. అమ్మ మీకెప్పుడైనా సలహాలు అడుగుతాడా? ఏం చేయాలి? ఏం చేయాలి?
అలాగే ఏం లేదు. ఏ ఫ్రెండ్స్‌తో వాళ్ళ అన్నయ్యని అడుగుతాడు బాగా.
ఏం అడగడా? ఆళ్ళ అన్నయ్యల్ని అడుగుతాడు.
వాళ్ళ అన్నయ్యలతో బాగా షేర్ చేస్తాడు.
ఇంట్లో వాళ్ళని ఎవరిని అడగరా సలహా?
ఇంట్లో వాళ్ళంటే పెద్దోళ్ళు, ఇప్పుడు జనరేషన్ వేరేగా.
పెద్ద బాబుని అడుగు.
మిమ్మల్ని ఏం అడగరా?
హ్మ్.
మీరేం చేయరా? మీరు మామూలుగా మాట్లాడరా పవన్‌తో?
<chuckles> మాట్లాడతాను.
ఏం మాట్లాడతారమ్మా ఒకసారి చెప్పు మాట్లాడరా నాకు?
ఏమీ లేదు, బాబు దగ్గర ఉన్నాను కూడా 2 నెలలు.
ఉన్నారా? హ్మ్.
పెద్ద బాబు, చిన్న బాబు దగ్గర.
యూనివర్సు అదే చెప్పు,
హుహు. హుహు.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చూసుకొని చేసుకొని రా అన్న.
హ్మ్. మీరు నార్మల్‌గా రోజు పవన్‌తోని ఏం మాట్లాడరా? సైలెంట్‌గా ఉంటారా?
ఫోన్లో మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
స్లోగా మాట్లాడతాం.
స్లో <chuckles> ఆ! స్లోగానే ఏదైనా మాట్లాడాలి కదా! అంత సైలెంటా? అంత సైలెంటా మీరు? అయ్యయ్యో! <chuckles> మరి గంట సేపు ఏం చేశారమ్మా లోపల?
<laughs>
మామూలుగా కూర్చొని అంతే ఆ 2 ముక్కలు మాట్లాడేసి కూర్చున్నారా?
మామూలుగా కూర్చొని జాగ్రత్త నాన్న ఆయన్ని పట్టుకొని ఎలాగా
అలా ఫస్ట్ నుంచి ఏం జరిగింది చెప్పు, లోపల ఎవరు ఏం జరిగింది చక్కగా చెప్పు, ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి
ఆ! <laughs> ఆ! ఆ!
ఎలాగైనా పట్టుకున్నాము.
ఆ!
జాగ్రత్త హ్యాపీగా ఉన్నావా అన్న.
<chuckles> ఇల్లంతా చూసారా? మొత్తం హౌస్ అంతా చూసేసారా?
చూసాం.
ఫస్ట్ టైమ్ కదా!
ఆడున్నారు
అన్ని రూములన్నీ చూపిచ్చారా?
చూపి
ఓకే. ఏడ్చాడా పవను ఏమైనా?
ఏడ్చా.
పవన్ ఏడ్చాడా? ఆ! ఏడొద్దని.
వాళ్ళ డాడీ గురించి బాధపడుతున్నాను.
అంత డాడీ గురించే మొత్తం టెన్షన్.
డాడీ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
డాడీని అలా కళ్ళు మూసుకొని ఇది గేమ్లో ఫోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని
హ్మ్. హ్మ్. కప్పు తీసుకొని వస్తానని చెప్పాడా?
చెప్పి కప్పు తీసుకొని రా నాన్న చెప్పాను.
<chuckles> ఆ! చెప్పారా? మీరే చెప్పారా? ఆ! మరి అన్ని చెప్పారు. <laughs> అయ్
<laughs>
అది చెప్పు, లేకపోతే కూర్చుంటే చెప్పదు.
అదే సగం.
ఏది అంతే.
ఆ!
తనుకో అందరూ నువ్వు కప్పు తీసుకొస్తాను చూస్తున్నారు నాన్న,
ఆ!
ఇప్పుడు హుషారొచ్చింది.
తీసుకొనిరా.
ఆ! అది ఇప్పుడు కొంచెం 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 <laughs> ఓకే.
ఇప్పుడు హుషారొచ్చింది. కప్పు అనేసరికి హుషారొచ్చింది.
మీ అబ్బాయిని హౌస్‌లోని బాగా అర్థం చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు? లోపల ఆ పర్సన్ ఎవరు? అంటే అతనెవరు?
హిమాని అనుకుంటున్నామండి మేము.
ఇమాన్యుయల్ అనుకున్నాను. అదేంటదండి?
రీతు అంటారేమో అనుకున్నా.
<laughs> ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడా పవన్ని? అవును. అప్పుడప్పుడు ఇమాన్యుయల్ మీ అబ్బాయిని ఏడిపిస్తుంటాడు చూసారా అది? ఏమనిపించింది? సేమ్ ఉందా వాయిస్? సేమ్ మాట్లాడుతున్నాడా?
కామెడీగా చేస్తాడు, కామెడీగా ఉంటాడు.
బావుందా? నవ్వే వస్తుంది కదా! ఏం బాధ ఏం లేదు కదా! ఇమాన్యుయల్ జోకులేస్తుంటే. అవునమ్మా, ఎందుకు ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడని అనిపించింది మీకు?
అంటే ఫ్రెండ్స్గా ఉంటారు కదా అని.
అచ్చా! ఇంకెవరు లేరా హౌస్‌లో ఫ్రెండ్స్‌గా?
కళ్యాణ్ ఉంటాడు, అందరూ సరదాగానే ఉంటారు ఎక్కువ.
హ్మ్. ఆ!
అయ్యో!
చెప్పండి. చెప్పండి. ఏం కాదు చెప్పండి.
ఫ్రెండ్స్గా అందరూ ఫ్రెండ్స్గా ఉండమ్మా అన్నాం, వచ్చి చెప్పి వచ్చారు.
అచ్చా! అచ్చా! అందరూ మంచిగా అయితే వీళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడు అనిపిస్తుంది. మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా మీ పవన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు హౌస్‌లో?
అంటే మీరు ఫస్ట్ అందరూ సరదాగా ఉంటున్నారు, కలిసి ఉంటున్నారు.
హ్మ్.
అది అప్పుడప్పుడు గొడవ పడడం సహజం, అది తప్పదు.
హ్మ్. హ్మ్.
ఇంకా గొడవ ఇంకా మన తెలుగు మీద పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమయం అయ్యేది కొట్టుకుంటున్నారు కదా, అది మరీ ఘోరం.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
మీరు ఎవరు కొట్టుకోవట్లేదు, సరదాగా ఉంటున్నారు.
అవును.
అప్పుడు అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, మళ్ళీ కలిసి వస్తున్నారు.
సరదాగా ఉంటున్నారు. మళ్ళీ కలిసిపోతున్నారు. అవును.
అది బాగుంది.
అవునవును.
అంటే అందరూ బాగానే ఉంటున్నారు.
ఓకే.
అంటే మనం అందరం తెలుసుకున్నారు కదా, సమస్యలు తెలుసు.
హ్మ్.
అందరూ బాగా టీవీలో చూస్తున్నారు కదా, బిగ్ బాస్లో చూసి జబర్దస్త్ చూశాను, అందరూ పని గారు అందరూ చూస్తున్నాయి.
హ్మ్. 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 అవునవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాడుతున్నారు, సరిగ్గా బాగా ఉంటున్నారు, చాలా బాగుంటున్నారు, సరదాగా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. బాగుంటున్నారు. ఓకే. ఓకే.
ఎందుకంటే ఎవరు అనరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏమైనా అంటే అక్కడ పాయింట్స్ అని వదిలేస్తారు, ఈ పని చూసుకుంటారు.
హ్మ్. అవును. ఆ!
అందువల్ల అందరూ మంచిగా ఉంటున్నారు. వీళ్ళు
అవును.
అందరూ బాగానే బాగా ఉంటున్నారు, బాగా ఆడుకుంటున్నారు,
ఇది ఎవరికి సరిగ్గా ఎవరు మంచిగానే ఉంటారు.
బాగా మీకే మామూలు చూసుకోవడంలోనైతే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే
మీ అబ్బాయిని రోజు టీవీలో చూస్తున్నారా? 24 గంటలు చూస్తున్నారా?
చూస్తున్నాం.
టీవీ పెట్టుకొని ఉండిపోతున్నారా?
టీవీ పెట్టుకొని ఉంటున్నాను, షో వచ్చినప్పుడు చూస్తున్నాం.
ఆ! అచ్చా! సాయంత్రం గంట సేపే చూస్తున్నారా? లైవ్ పెట్టట్లేదా 24/7?
లైవ్ ఈయన పెట్టుకుంటారు,
ఈయన పెట్టుకొని చూస్తారు. మీరు చూడరా?
నేను చూస్తాను, అప్పుడప్పుడు చూస్తాను, ఇంట్లో పని చేసుకుంటాను.
ఇంట్లో పనులు చేయాలి చేయాలి. ఎవరు చేస్తారు టీవీ చూస్తే?
మా పెద్ద బాబు అంటే ఇంక 24 గంటలు అదే చూస్తాను.
ఊర్లో మీ ఊరంతా మొత్తం అందరూ చూస్తున్నారా?
చూస్తాం
మొత్తం అందరూ
చుట్టాలందరూ బిగ్ బాస్
మొత్తం.
చూడాలి, అందరూ కూడా చూస్తున్నారు.
చూడలేని వాళ్ళందరూ ఇప్పుడు అదే గొడవ.
ప్రస్తుతం మా ఫ్రెండ్స్
బిగ్ బాస్ ఎప్పుడు పవన్ కోసం.
మీ బాబు గురించే చూస్తున్నాము అందరూను.
ఎక్కువ.
ఆ!
చెప్పు, మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు అని చెప్పి.
ఏమనిపిస్తుంది అప్పుడు, మంచిగా అనిపిస్తుందా? ఆహా! మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానెల్‌లోని అంతమంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
అవును, సంతోషంగానే ఉంది, హ్యాపీగా ఉంది.
రేపు పొద్దున్న అందరూ మీ ఇంటికి వచ్చి ఫోటోలు దిగుతారు మీతోటి కూడా.
ఇంటికి వచ్చేసాను బాబు.
<laughs> ఏయ్!
ఇప్పుడే వచ్చి దిగుతున్నారండి.
అమ్మ చేసి ఆంటీ ఆంటీ మా ఫామ్ ఎప్పుడు వస్తారు చెప్పండి, రాగా మేము వస్తాం.
ఆ! ఆ!
ఆ ఫామ్లో మాకు చాలా అభిమానులు ఎప్పుడు చూస్తున్నాం, చాలా కూర్చుని ఉంటారు.
ఆ! ఆ! అందరొచ్చి ఫోటోలు దిగుతున్నారైతే. ఆహా!
నాకు తెలుస్తుంది
వీళ్ళు రోడ్డు మీదకి వెళ్తే పవనాళ్ళ అమ్మ పలానాళ్ళ నాన్న అని చెప్తున్నారు.
ఆ!
రోజు మీద.
ఎన్ని ఫోటోలు ఇచ్చుంటారాయన?
<laughs>
<laughs> ఇప్పుడు మీరు సెలబ్రిటీలే మంచిగా అనిపిస్తుందా? హ్యాపీగుందా? అబ్బా! మా మా అబ్బాయి ఇంత పేరు ఇంత తీసుకొనొచ్చాడని.
హ్యాపీగా.
హ్యాపీగా ఉంది. ఓకే. అంటే మీకు ఎవరు అర్థం చేసుకున్నారు పవన్‌ని లోపల?
పవన్ అర్థం చేసుకున్నాడు వాళ్ళ అన్నయ్య.
ఆహా! హౌస్‌లోనా?
హౌస్లోనే వాళ్ళ అన్నయ్య, వాళ్ళ బ్రదరే బాగా అర్థం చేసుకున్నాడు.
హౌస్‌లో? అంటే ఈ హౌస్‌లో కాదు. 'బిగ్ బాస్' హౌస్‌లో.
బిగ్ బాస్ హౌస్లోనే నాకు నన్నే మాట్లాడేస్తున్నారా?
<laughs> ఆ! మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందండి, అందరితో బాగానే ఉన్నారని చెప్తున్నారు కదా.
అంటే మీ <laughs> ఫీలింగ్ ఏంటి?
మీ అభిప్రాయం చెప్పు.
మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ అంతే, అందరితో బాగుంటున్నాడు, అందరికీ ఆడు కుక్ చేసి పెడుతున్నాడు.
అంతే. హ్మ్.
కుకింగ్ అయితే చాలా ఫాస్ట్, చాలా బాగుంది అంటున్నారు.
హ్మ్.
ఎప్పుడు మా ఇంట్లో అంతలా కుకింగ్ ఎప్పుడు చేస్తాను చూడలేదు.
అవును. అసలు మీ వంటేంటంటే అంత బా చేస్తున్నాడు?
అలా కాదండి, మా ఇంట్లో
అందరూ కూడా పవన్ కుకింగ్ అంటే చాలా
ఆ!
ఏనాడు కూడా అమ్మకే ఇంత వంట చెయ్య,
ఇష్టపడతారు. గ్లాస్ తీసి ఇక్కడ
సాయం చేయలేదు.
అది రాదు కూడా.
ఇక్కడ
ఆ!
హైదరాబాద్ వచ్చిన తర్వాత అన్నీ చేసేవారు, బిగ్ బాస్ మొత్తం చేసేస్తున్నారు.
ఆ! అదే కదా! వంటలు మీరు చూసారా ఎళ్లి ఎప్పుడైనా?
ఏనాడు ఇంతమంది వస్తారు.
అందరూ
ఆడి చేత్తో
మీ ఇంట్లో
బాగున్నాయి అంటున్నారు.
ఎప్పుడు చేసి వండి పెడితే మేము ఎప్పుడు తినలేదు.
ఆ! ఆ!
మరి అంతమందికి వండి పెడుతున్నాడు గ్రేట్ అంటున్నారు.
ఇప్పుడొచ్చి మొత్తం అంతా వండించండి ఇంట్లో రోజు. మీరింక వండకండి.
అదే మేము అనుకున్నాం, అదే బిగ్ బాస్ నుంచి వచ్చాక మేము వండించుకొని తింటాం
<laughs>
3
ఆ!
అనమాట.
మీరే.
పూటలు మీ బాబే చేస్తున్నాడు, చాలా బాగుంటున్నాయి అని అంటున్నారు అందరూ.
అందరునా? ఆహా!
బిగ్ బాస్లో.
ఆహా! అవునా? 'బిగ్ బాస్‌లో' కంటెస్టెంట్‌లందరూ అన్నారా?
అన్నారు.
మీరేమనుకున్నారప్పుడు? నేనే నేర్పించానని చెప్పాల్సింది.
<laughs> మా బాబు మాకు అసలు ఏం చేసేవాడు కాదు, మా అమ్మగారే చేసి పెడతారు, నన్ను చేయనివ్వరు అని మా బాబు చెప్పాడు.
<laughs> ఆ! అవునా? అయ్యో! మరి ఇవన్నీ ఏమి అంటే పవన్‌ని హౌస్‌లో చూసినప్పుడు మీకు కొత్తగా అనిపించిందేంటి? ఈ వంట కాకుండా ఇంకేమైనా కొత్తగా చూసారా? పవన్‌ని ఎప్పుడు చూడలేనిది?
అదే వంటలు ఎప్పుడు చేయలేదు, ఇంత బాగా చేస్తున్నాడా ఏంటి
ఆ!
అది
అని.
ఇంకేమైనా చూసారా కొత్తగా అనిపించిందా? ఏంటి మా పవన్‌లో ఇన్ని కళలున్నాయా అని అనుకున్నారా?
ఎవరైనా
<laughs> ఏ విషయంలోని అనిపించింది?
ఇది ప్రాంతం ఎవరు నేను చూసిందట, చూసి నేర్చుకోవడానికి ఎవరు
ఆ! ఆ!
ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయంట.
అవును. ఒళ్ళంతా దెబ్బలున్నాయా?
ఇదేంటమ్మా అంటే నీకు తెలుసు కదమ్మా గేమ్స్ ఆడుతున్నాను కదా అని
అదే
గేమ్ ఆడుతున్నా.
గేమ్లు ఆడుతున్నాం కదా, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ
అంటే అప్పుడే బాధ వచ్చింది. గీసిపోయి మా
గీసిపోయి తగులుతున్నాయి.
దెబ్బలు బాగా
ఏది
బాగా తగులుతుంది.
జాగ్రత్త నాన్న
ఇప్పుడు తన పేరేం పేరు
హ్మ్.
దెబ్బలు
చదువు అయిపోయిన తర్వాత
బర్నీకి పడిపోయిన గురించి ఇక్కడ నొప్పని అలా అంటున్నాడు. కానీ ఈడికి ఆ రోజు అసలు పడినోడు ఈడు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మీరు చూసారా లేదా, గట్టు మీద పడించోడు ఆడు.
అవును. హ్మ్. అవును.
ఆడికి అసలు గట్టిగా తగిలి ఉంటుంది. ఈడు వయసులో ఉన్న గురించి కొంచెం చెప్పుకోలేకపోయాడు.
ఇలా జారిపోయి లోపల పూల్ దగ్గరికెళ్ళిపోయి.
నేను అప్పుడు అనుకున్నాను వీడికి అసలు చాలా గట్టిగా తగిలి ఉంటుంది.
హ్మ్.
అప్పటి నుంచి బాగా జనాలు బాగా మంచి
హ్మ్. హ్మ్.
మళ్ళీ రోజు కూడా షార్ట్‌లేసుకొని తిరిగాడు కదా!
పవన్ చాలా బాగా ఆడుతున్నారు.
అవునవును. అవును.
షార్ట్‌లేసుకొని తిరిగి బాగా దెబ్బలు తగిలియండి వాడికి.
షార్ట్. హ్మ్. హ్మ్.
కానీ చెప్పుకుంటా లేదు. ఏముంది అయి ఇంకా ఆళ్ళకి కామన్ అయిపోయింది.
అవును. సరే డన్ అండి. ఫైనల్‌గా పవన్ గేమ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంతవరకు ప్రేక్షకులందరూ కూడా మా పవన్ రోసేసి అభిమానించి ఇంతవరకు చాలా వరకు తీసుకొచ్చారు. ఎక్కడ కూడా ఫైనల్ వరకు తీసుకెళ్ళి రోజు వేసిన వారు వేయని వారు కూడా చూడాలి.
హ్మ్.
చూసి వారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసి రోడ్డు వేసి మా వాళ్ళని ఫైనల్ వరకు గెలిపిస్తారని కోరుతున్నాను.
మీరా ఆంటీ?
నేనంతే.
చెప్పు,
కాపీ పేస్టా?
నేను చెప్పేది అయిపోయింది,
ఎల్ల పెట్టి అంతేనండి.
నువ్వు చెప్పాలి
మా
అయ్యయ్యో!
కదా.
బాబును బాగా గెలిపించి ఓట్లేసి వేసిన వాళ్ళు వేయని వాళ్ళు కూడా వేసి గెలిపించాలని కోరుతున్నాను.
ఆ! ఓకే. ఏసేస్తారు. మీరు అడిగారు కదా! ఇంక ఏసేస్తారు.
అయ్యో నేను చెప్పేది అయిపోయింది మాకు.
ఆ! అయిపోయిందండి. సేమ్ అండి. చెప్పండండి ఇది.
ఏముంది పవన్ బాగా ఆడుతున్నాడండి. మీ అందరి సపోర్ట్ ఆడికి బాగా కావాలి.
హ్మ్. హ్మ్.
మీ సపోర్ట్ వల్ల ఆడికి ఓట్లేసి బాగా గెలిపించాలని మా వాళ్ళందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్. కోరు సూపర్. So, thank you. నేను కూడా కోరుకుంటున్నా. తెలుసు మీరు లోపల మీరు తక్కువ మాట్లాడతారు. మరి అందుకే నేను కూడా ఇబ్బంది పెట్టలేకపోతున్నా. అండ్ <clears throat> కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ జరిగాయి. అదొక గేమ్ పరంగా మాత్రమే. జనాలు ఏమనుకుంటున్నారు అనేది మనకి ఇంపార్టెంట్.
అవును
అది ఆలోచించండి. ఎక్కువ ఏం బాధపడకండి. అది గేమ్ మాత్రం ఇప్పుడే గుర్తు, మళ్ళీ అంతా అయిపోతే ఇంక అంతా నార్మల్ అయిపోతది.
అంతే.
<chuckles>
దాని గురించి ఎక్కువ ఆలోచించి ఏం బాధపడకండి.
అదే.
తప్పకుండా జనాలు చూస్తున్నారు కాబట్టి ఓట్లు వేసి ముందుకు తీసుకొని వెళ్తున్నారు ఆల్రెడీ.
అదేం లేదులెండి టెన్షన్.
వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నారు.
ఇప్పుడు తీస్ ఇప్పుడు బాగా సపోర్ట్ చేస్తున్నారు పవన్‌కి.
అవును.
ఇంకా సపోర్ట్ చేస్తారని బాగా
ఆ!
ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం అంతే.
మరి మీరు మాట్లాడకపోతే ఎవరు చేస్తారండి?
<laughs>
<laughs> మీరసలు మాట్లాడట్లేదు, ఎలా చేస్తారు?
ఇప్పుడు అందుకని అది కాదు, బిగ్ బాస్ అందరూ కూడా సపోర్ట్ చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వాళ్ళు మరి ఎవరితో సపోర్ట్ చేయరు, సింగిల్ అయిపోయారు.
అవును. అవును.
వాళ్ళు మంచి పేరు ఉన్నారు, ఈ పేరు ఉంది బాబా.
ఆ! ఆ!
అయినా సరే అంతమందిని మంచి చేసుకొని ఈ వేళ వరకు నిలబడడానికి తీసే అది దాన్ని సంతోషపడుతున్నాము.
గ్రేటే. ఇవాళ వరకు నిల్చున్నారంటే గ్రేట్. అంతే. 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 హ్యాపీ కదా!
హ్యాపీ.
అంతా హ్యాపీ.
హ్యాపీ అండి.
ఇక్కడి వరకు వచ్చారు, అంతా హ్యాపీ కదా! సూపర్. మీరు చాలా విషయాల్లో హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
అలాగే.
రెడీగా ఉండండి. ఇంటికి తీసుకొని వస్తారు.
ఇంకోటి మన హిమాలయాలు మొత్తంలో కూడా
ఆ!
అందరూ వస్తానన్నారు.
ఇంకో చేస్తాను సార్, మేము బయటకు
ఆ!
ఎందుకంటే అంకుల్ బాలేదు కదా!
వచ్చిన తర్వాత మేము చూడడానికి వస్తాం సార్.
అంకుల్ మేము అందరం చూస్తాం అంటే మేము బయటకొచ్చాక.
అందరూ వస్తారా?
మా ఫలం పెరిగిపోయి మేము పిల్లలు మేము అందరూ వస్తాం అని చెప్పి నాకు చెప్పి చెప్తాను.
ఆ!
ఇది చెప్పట్లేదు ఆ మాట.
నేను వస్తాను.
చెప్పారు.
నేను వస్తాను చూడడానికి ఆళ్ళతో పాటు.
అలా.
ఆ మాట చెప్పాలి.
నేను ఎప్పటినుంచో అనుకున్నాను వద్దాము, వద్దాము అనుకోని.
అవును.
నేను చాలా సార్లు అనుకున్నా.
నాకు చెప్పింది అది చెప్పాలి కదా, మీరు వెళ్ళినప్పుడు అది చెప్పరు, మింగేస్తారు మాత్రం.
అవునవును. చెప్పరు. సైలెంట్. అంటే చెప్పాలని అనుకుంటారు. అంతలోపు టైం అయిపోద్ది.
అది చేయాలి కదా
అందరూ బయటకు వచ్చేటప్పుడు అన్నారు అంకుల్ జాగ్రత్తగా ఉండమండి,
వస్తామండి మేము అంకుల్ చూడడానికి, పవన్ పెళ్ళికి కూడా మీరు పిలవండి అని చెప్పారు.
ఎవరెవరికండి పెళ్లి?
ఎవరెవరు పెళ్లి
హిమానీలు అందరూ అన్నారు.
ఎవరు పెళ్లి ఎవరికి చేస్తున్నారు?
పవన్ పెళ్లి.
పవన్ పెళ్లి అండి. సంబంధం చూస్తారా?
లేదు,
మరి పెళ్ళి అని ఫిక్స్ అయిపోయారా?
లేదండి, వాళ్ళు అన్నారు అప్పుడే కాదు.
చూస్తున్నారా సంబంధాలు? చూస్తున్నారా?
ఇంకా లేదు.
చూడట్లేదా? చూస్తారా? స్టార్ట్ చేస్తారా?
సెటిల్ అయ్యాక చూస్తా.
సెటిల్ అయిపోయాడు ఇంకేంటి?
ఇంకో సంవత్సరం
టైం పడుతుంది.
కదా, ఇంకా చేయలేదు, సంవత్సరం ఇది లేదు, నేను సర్పంచ్ ఏం లేదు.
ఇల్లు ఒకళ్ళు కాదండి, వాళ్ళ మనసులు మంచివి, అంతకు మించి ఇంకేం కావాలంటే ఆస్తులు. ఆస్తులు ఎవరికి కావాలండి? ఆస్తి ఇవాళ ఉంటది, రేపు పోతుంది.
మంచిగా పనికాదు.
ఎందుకు రాదు?
డబ్బు.
నా హయాంలో అయితే మనిషి చూసేవారు.
అవును, అప్పట్లో అప్పుడు
వెనకాల ఏం లేకపోతే ఎలా కాదు, నేను చేసుకునేది అంటే కారు ఉండాలి, ఏదో బైక్ ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, క్వాలిటీ ఉండాలి, అదే చేసుకుంటారు.
నాకు కూడా అదే ఖాళీగా ఉన్నాను.
అది చేసుకునే చేసుకుంటారు, అదే చేసుకుంటాను, చేసుకుంటారు.
అవును, అంతే అంతే. Okay done. జాగ్రత్త అంకుల్, జాగ్రత్త ఉండండి, ఆరోగ్యం చూసుకోండి. మీరు కూడా జాగ్రత్త అండి, ఆరోగ్యం చూసుకోండి. చూస్తున్నాను కొంచెం ఇబ్బంది పడుతున్నారు, అలాగే లేదు, మంచిగా వెళ్తారు, అదే ఆల్రెడీ చెప్పేశాను. Thank you so much interview ఇచ్చినందుకు. మీ అబ్బాయి మీరు అన్నట్టుగా కప్పు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనాలు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.